2025వ సంవత్సరము జనవరి 11వ తేదీ శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము 81వ అధ్యాయము 10వ వచనము. నీ నోరు బాగుగా తెరువుము, నేను దాని నింపెదను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయుటకు సిగ్గుపడక మన నోరు బాగుగా తెరిచి ప్రార్థనలు చేస్తే ఆశీర్వాదములు దీవెనలతో నింపుతానని యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. అలాగే అనవసర విషయాలలో అనువుగాని చోట్ల మాట్లాడకుండా మౌనంగా ఉంటే జ్ఞాని అనిపించుకుంటావు అని సొలొమోను రాజు దేవుడిచ్చిన జ్ఞానంతో చెబుతూ ఉన్నారు. అయితే దేవుని సన్నిధిలో గొంతు ఎత్తి కన్నీటి ప్రార్థనలు యాచనలు చేస్తే మన ప్రార్థనల యందు ఆయన లక్ష్యపెట్టి హృదయ వేదనలను బరువులను దింపివేసి మన నోటి కృతజ్ఞతాస్థుతులతో కీర్తింపబడే విధముగా మన నోటి నిండా సంతోషగానములను నింపువాడై ఉన్నాడు. కావున ఇట్టి వాగ్దానము పొందిన మనము దేవాది దేవుని నిత్యము కీర్తించి ఘనపరిచే ధన్యతలతో నింపబడుదుము గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ Maranatha.